Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు విద్యకు సంబంధించి పాత రోజులు గుర్తు చేస్తున్నాయి. గతంలో కూడా మేము చదువుకున్నప్పుడు అప్పట్లో ఇప్పుడు లేని పీరియడ్లో క్రాఫ్ట్ పీరియడ్ అని ఒకటి ఉండేది. మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలిసి ఇప్పుడు లేదు. అలాగే డ్రాయింగ్ పీరియడ్ ప్రభుత్వ స్కూళ్ళల్లో, అలాగే డ్రిల్ పీరియడ్ అని ఒకటి ఉండేది. వారంలో 2 రోజులు ఉండేది మాకు, శనివారం లాస్ట్ పీరియడ్ అనమాట. ఖచ్చితంగా రకరకాల ఆటలు ఆడించేవారు, డ్రిల్ మాస్టర్స్ ఉండేవారు, ఇదంతా. అలాగే మార్నింగ్ కూడా ఎక్సర్సైజ్ చేయించేవారు, 1 2 3 అని ఇలాగా. తర్వాత ప్లెడ్జ్ ఉండేది, ఇలాగ రకరకాల మాక్ అసెంబ్లీలు నిర్వహించారు. చాలా బాగుండేది అప్పట్లో. ఇప్పుడు అవన్నీ లేవట చాలా వరకు. అయితే ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసుకొస్తారని చెప్పలేదు, కానీ యోగా క్లాసులు ప్రారంభిస్తాము అంటున్నారు. అలాగే రోజుకి ఒక గంట పాటు యోగా గురించి క్లాస్ కూడా ఇచ్చేలాగా ఒక యోగాని ఒక సబ్జెక్ట్ లాగా తీసుకొస్తామని చెప్తున్నారు. తాజాగా ఒక సిలబస్ లాగా యోగాని చేరుస్తాము పాఠశాలల్లో అని చెప్తున్నారు. నిజంగా అద్భుతం. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది చాలా అవసరం. ఇప్పుడున్న మారుతున్న సమాజంలో ఈ సెల్ ఫోన్ యుగం వచ్చేసిన తర్వాత విద్యార్థి దశ నుంచి ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది లేదు. అంటే మెయిన్గా ఫిజికల్ ఇదనేది లేదు, అంటే స్ట్రెస్ అనేది లేదు, అంతా మెంటల్ స్ట్రెస్సే. ఫిజికల్గా ఎవరు పెద్దగా కష్టపడట్లేదు. అప్పట్లో క్రికెట్ ఆడేవారు, రన్నింగ్, పరుగులు ఎత్తేవారు, రకరకాల ఆటలు ఉండేవి. ఇప్పుడు అవేమీ లేవు. ఖాళీ దొరికితే జోబులోంచి సెల్ ఫోన్ తీస్తారు, అందులో ఒక 4 గేమ్స్ ఉంటాయి, ఆడతా కూర్చుంటారు ఎంతసేపు అయినా సరే, ఇంకా అలుపన్నది ఉండదు. దాంతో అనారోగ్యాల బారిన పడుతున్నారు. చిన్న వయసు నుంచే ఊబకాయం అని రకరకాల రోగాలకు, చివరికి ఒక స్టేజ్ వచ్చేసరికి చాలా సింపుల్గా ఈ మధ్యకాలంలో చూస్తే అతి తక్కువ వయసులోనే, మరీ 20 ఏళ్ళకి 25 ఏళ్ళకే ఈ హార్ట్ స్ట్రోక్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే సరైన వ్యాయామం లేకపోవడం. నిజంగా ఈ యోగా లాంటి దాన్ని ఒక సిలబస్గా తీసుకొస్తే విద్యార్థుల భవిష్యత్తుకు నిజంగా ఇది నిజమైన పునాది. ఎందుకంటే మొన్న మధ్యన Lokesh గారు చెప్పారు, సిలబస్ తగ్గిస్తాం, పుస్తకాలు తగ్గిస్తాం, నో బుక్ డే ఏదో నో బ్యాగ్ డే ఒక రోజు పెడతాం అది ఇదని. కానీ చాలామంది డాక్టర్లు ఏం చెప్తున్నారు అంటే రన్నింగ్ వాకింగ్ చేయట్లేదు చాలామంది, దానివల్ల ఆ ప్లేస్లో ఎక్కువగా రక్కింగ్ అనేది కూడా ఒకటి వచ్చింది. మనిషి ఎంత బరువు ఉంటాడో అందులో ఒక 10%, అంటే మనిషి ఒక 100 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు ఒక బరువు భుజాన్ని వేసుకొని పరిగెట్టాలి. అంటే ఒక 70 కేజీలు ఉంటే 7 కేజీలు, అదే ఒక 30 కేజీలు ఉంటే ఒక 3 కేజీలు బరువు భుజాన్ని. అంటే ఇది ఒక లెక్క చెప్పారు డాక్టర్లు, చెప్తున్నారు, నేను చెప్తున్నది కాదు. దాన్ని రక్కింగ్ అంటారు. అలాగ భుజాన్ని బరువు వేసుకుని పరిగెడితే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. కనీసం రోజుకి ఒక అరగంట అయినా ఆ తరహా వ్యాయామం చేయండి అనేది. అది ఇంతకు ముందు మేము ఆ బరువులు పుస్తకాలు మోసుకెళ్ళేటప్పుడు మాకు తెలియకుండానే ఆటోమేటిక్గా వ్యాయామం అయిపోయేది. ఇప్పుడు ఏముందంతా, ఇప్పుడు స్కూల్ బస్సులు, అప్పుడు బస్సులు కూడా ఉండేవి కాదు, చాలా తక్కువ. స్కూల్ బస్సులు వెళ్తే ఏదో పెద్ద రిచ్ కిడ్ అన్నట్టు ఉండేది అప్పట్లో. నడిచి వెళ్ళేవాళ్ళు, సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు అప్పుడే. అందుకే చాలా ఫిట్గా ఉండేవారు అందరూ కూడా. ఇప్పుడంటే మారిపోయింది కానీ పరిస్థితి. సో యోగా క్లాసులు అనేది కూడా చాలా అవసరం. దాంతోపాటు ఇలాగ శారీరక వ్యాయామానికి సంబంధించి కూడా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే బెటర్.